గుంటూరు నుంచి దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న వడ్లమూడి గ్రామంలో 102 సంవత్సరాల చరిత్ర కలిగిన శివాలయం ఉన్నది. దుందుభినామ సంవత్సరం మాఘశుద్ధ బుధవారం అంటే జనవరి 24, 1923 సంవత్సరంలో చంద్రమౌళీశ్వర స్వామి ఆలయానికి శంకుస్థాపన జరగ్గా రుధిరోద్గారి నామ సంవత్సరం ఫాల్గుణ శుద్ధ బుధవారం అంటే మార్చి 12, 1924 సంవత్సరంలో అంగరంగ వైభవంగా శివలింగ ప్రతిష్ఠ జరిగింది. ఇంకా 1925 సంవత్సరంలో అమ్మవారికి ఆలయం అలాగే కళ్యాణ మండపం కట్టించడం జరిగింది. నాలుగు అంచుల్లో ఉన్న గాలి గోపురం ఇక్కడ హైలైట్ గా చెప్పాలి. కాలక్రమేణా ఆలయం శిథిలం కాగా తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ చంద్రమౌళీశ్వర దేవస్థాన జీర్ణోద్ధరణ పనుల నిమిత్తం 22 లక్షల రూపాయలు మంజూరు చేయటం గమనార్హం. శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి నమో నమః.